తప్పని మాట. ఈ పిల్లలు దేశానికి రత్నాల మూట. జాగ్రత్తగా సాగి.
శిలాభిస్థులం భక్త్యాకోశసన్నిభం తస్యాంతే శుచిరగుం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలగ్నిర్విశ్వా
రిజెక్ట్. చదువు లేకపోతే భలే ఎఫెక్ట్. ఇప్పుడు అమెరికా వాడు కనిపెట్టాడు మన defect.
Sri Gopalakrishna English Medium School, Buchireddypalem.
Felicitate MV Subbareddy garu.
Students, great applause please.
మంచి ప్రయారిటీ ఇస్తూ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్కి మంచి అవకాశాలు చూపిస్తా ఉన్నాయి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వేదిక మీద మాట్లాడాల్సిన వాళ్ళు, చక్కగా మాట్లాడగలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
పరిగెత్తి వచ్చా. ఏంది వాళ్ళకున్న విలువ అయ్యవారికి లేదా? తల్లిదండ్రులకు చెప్తున్నాము, మీ బిడ్డలు కొట్టాడు అయ్యవారు, కొట్టనే, వాడికి చదువు రావాలి సార్. ఏందా అయ్యవారు ఒక దెబ్బ.
సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణస్థితః భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం మస్తకః తస్య మధ్యే వహ్నిశిఖా అగ్నియోర్ధ్వా వ్యవస్థితః.
పాలెంలో ఉన్నటువంటి ఈ వివేకానంద స్కూల్ ఉంది అంటే అది ఎలా అర్థం చేసుకోవచ్చు. బుచ్చిరెడ్డిపాలెంకి పెద్ద కార్పొరేట్ స్కూల్స్గా చెప్పుకునే వాళ్ళందరూ కూడా వచ్చినప్పటికి కూడా ఈ రోజుకి కూడా స్ట్రెంత్ విషయంలో కానీ, రిజల్ట్ విషయంలో కానీ, ఒక కమిట్మెంట్ విషయంలో కానీ, ఒక ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానీ వివేకానంద స్కూల్ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పొచ్చు. వారందరూ కూడా ఈ స్కూల్ని ఏదో ఒక విధంగా డామినేట్ చేయడానికి ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా ఇందాక సుబ్బారెడ్డి సార్ చెప్పినట్టు వాళ్ళు సొంత బిడ్డల్లాగా పిల్లల్ని కానీ టీచర్స్ని కానీ అందరినీ దగ్గరగా ఉండి చూసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ స్కూల్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ స్కూల్ కోసం కష్టపడడం, తద్వారా ఈరోజు ఈ స్కూల్ జిల్లాలో ఒక టాప్ రిజల్ట్ని కూడా సాధించింది. ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు, ఒకే సంవత్సరం జీపీఏ వచ్చినప్పుడు సుమారుగా 17 మందికి 10/10 ఒక్క స్కూల్ క్యాంపస్ నుంచి వచ్చినాయి అంటే ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత చిన్న గ్రామంలో ప్రారంభమైనటువంటి ఈ స్కూల్లో ఉన్నటువంటి క్వాలిటీ గురించి మనమంతా కూడా అర్థం చేసుకోవచ్చు. చాలా గొప్ప విషయం. సుమారుగా 2000 మంది దాకా కూడా ఈ స్కూల్లో చదవడం అన్నది, కంటిన్యూస్గా 32 ఇయర్స్ నుంచి ఇలాంటి గ్రోత్ ఉండడం అన్నది మాత్రం ఒక అద్భుతం అని చెప్పాలా. నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను, రామసుబ్బారెడ్డి అన్న నాకు చాలా కాలం నుంచి పరిచయం. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలా, అందరితో కలిసి ఉండాలి, ఒక మంచి కోసం మనం ప్రయత్నం చేయాలనుకున్నటువంటి వ్యక్తి. మరి రాబోయే ఇంకొక 25 సంవత్సరాలైనా కూడా ఈ స్కూల్ ఇలానే అభివృద్ధి చెందుతూ మంచి స్కూల్గా పిల్లలందరికీ కానీ, తల్లిదండ్రులకు కానీ, టీచర్స్ కానీ అందరికీ కూడా వారి మనస్సులకు దగ్గరవుతూ ఈ స్కూల్ ఇలానే రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాను.